నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayapradha గారు. ఇప్పుడు మేడంతో మాట్లాడి మన సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మా, చాలామంది వైవాహిక జీవితంలో ఎప్పుడు చూసినా భార్యాభర్తలు గొడవలు పడుతూ కొట్టుకుంటూ ఎప్పుడు చూసినా ఇట్లానే ఉంటుంటారమ్మా. ఎందుకమ్మా అసలు రీజన్ ఏంటి?
రీజన్స్ చాలా ఉంటాయి నాన్న. ఒకటి వాళ్ళ జాతకంలో ఉండే దోషాలు, రెండు వాళ్ళ వాళ్ళు ఉండే వాస్తు అనుకోవచ్చు, మూడు వాళ్ళిద్దరికీ ఉండే ఏముంటుందని హ్యాపీగా వాళ్ళకి అండర్స్టాండింగ్ కాదు, వాళ్ళకి ఉండే స్వేచ్ఛ.
ఓకే. అండర్స్టాండింగ్. ఓకే. <laughs>
ఇవాళ రోజున నేను నీ మాట వినాలని రూల్ లేదు, ఏంటి నువ్వు నా మాట వినాలని రూల్ లేదు.
అంతే.
ఇవాళ పూర్వము భార్య భార్యకి భర్త ఏం చెప్తే భార్య వినాలని ఒక రూల్ పెట్టేవాళ్ళు.
అవును, ఉండేది.
ఇంట్లో అప్పగించినప్పుడు తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు.
అవును.
ఇవాళ నుంచి తల్లిదండ్రులైనా అత్తగారు మామగారు వాళ్ళు నీకు ఏంటి, నీకు తండ్రి అయినా ఏ కోరికైనా కావాలన్నా ఏదైనా అవసరమైనా ఏ బాధ ఉన్నా అంతా నీ భర్తకే చెప్పుకోమ్మా, ఆయనే నీకు తీరుస్తాడు, ఆయనే శ్రీ మహావిష్ణువు, ఆయనే నీకు శ్రీరామచంద్రుడు అని చెప్పి ఇలా అప్పగి అప్పగించేవాళ్ళు.
అవును.
సో ఆడపిల్లకి ఒక మనసులో ఒక ఫీలింగ్ ఉండేది, ఏమో నిజంగా రేపటి నుంచి నేను వీళ్ళకి చెప్పాలేమో అన్ని విషయాలు, ఇక నుంచి వాళ్ళు చెప్పినట్టే నడుచుకోవాలేమో అని ఒక అప్పగింతలు అప్పగించి పంపించేవాళ్ళు. ఇవాళ ఆ అప్పగింతలు అనేది ఏదో ఒక కన్నీళ్ళతో మా అమ్మాయి జాగ్రత్త మా అమ్మాయి జాగ్రత్త అని తప్ప ఇంక మిగతా మాటలు ఇంకో రెండు మాటలు రాకుండా లేవు.
లేవు. అవును,
సో ఏమంటే ఏముంది, జస్ట్ వెళ్ళగానే కారుకిగానే ఫోన్ చేస్తారు, ఫోన్లో మాట్లాడుకుంటాం, ఇంటికి వెళ్ళగానే వీడియో కాల్ చేస్తారు, రూమ్ ఎలా ఉందో చూపించుకుంటారు.
అంతే. అవును.
సో ఇవాళ అలా స్వేచ్ఛ వచ్చేస్తుంది వాళ్ళకి, దానివల్ల చాలా గొడవలు వస్తున్నాయి.
<chuckles> ఓకే.
అలా గొడవలు వస్తున్నాయంటే దానికి కారణం ఏంటంటే మన పెద్దవాళ్ళు చేసిన మిస్టేక్స్. పిల్లలకి ఎంత ఎంతటి ఆడపిల్లైనా ఎంత బాగా సంపాదించుకున్నా సో భర్తకు ఒక రెస్పెక్ట్ అనేది ఉండాలి కంపల్సరీ.
ఓకే.
ఒకవేళ వాళ్ళు వేదవే అనుకోండి, ఇప్పుడు మంచివాడే కాదు మూర్ఖుడే కానివ్వండి, కానీ ఈ అమ్మాయి రెస్పెక్ట్ ఎప్పుడైతే ఆయనకి ఇస్తుందో ఈ అమ్మాయికి ప్రకృతి ఈమెకి సహకరిస్తుంది.
ఓకే.
సో ఈ అమ్మాయికి మనశ్శాంతిగా, ఈ అమ్మాయికి ఎప్పుడు ఏ లోటు లేకుండా, ఈ అమ్మాయి ఎంత గౌ ఆయన ఎంత గొడవపడినా ఈ అమ్మాయి మనసులో ఎప్పుడు ఏ బాధ రాకుండా ప్రకృతి మనకు సహకరిస్తుంది అది. సో ఎప్పుడైతే ప్రకృతి విరుద్ధంగా వాడే అంటాడా నేను కూడా అంటాననేసి వాడు వీడు అని ఎప్పుడైతే హస్బెండ్ మాట్లాడతామో అప్పుడు ప్రకృతి మన దగ్గర నుంచి దూరం అవుతుంది, మనకి మనశ్శాంతి కరువు అవుతుంది.
ఓకే.
సో ఇవి మన సనాతన ధర్మంలో చాలా పెద్ద చాలా మంచి మంచి నియమాలు ఇవన్నీ. కాకపోతే ఏంటంటే పిల్లల్ని సమానంగా చదివించాలని. ఒకప్పుడు ఆడపిల్లలు వాళ్ళు అంత బాధ పెట్టేవాళ్ళు.
అవును.
వచ్చిన ఆడపిల్ల పాపం అత్తగారింట్లో అన్ని చెప్పుకోవడానికి లేకుండా, సరిగా సరైన భోజనం పెట్టకుండా, సరైన అమ్మాయికి ఏవి అవగాహన ఇవ్వనీయకుండా పాపం బాగా ఏడిపించేవాళ్ళు.
అవును.
సరే దానికి రివెంజ్ అని ఇప్పుడు అందరూ అమ్మాయిలు అనుకుంటున్నారు. అది కూడా ఒక వాస్తవానికి అనుకుందాం పని, అది కూడా రివెంజ్. ఇప్పుడు అప్పుడు వాళ్ళు అలా చూసారు కానీ ఇప్పుడు అలా చూస్తున్నాను, కానీ ఇప్పుడు అలా అలాంటి మనుషులు ఇప్పుడు లేరు కదా.
హా.
అప్పుడు ఎప్పుడో తెలియక చేసిన పనులు, మూర్ఖంగా చేసే పనులు మనం తెలిసేలా చేస్తాం.
వాళ్ళు తెలియకుండా చేశారు, మనం తెలిసి చేయకూడదు.
ఓకే.
తెలియకుండా చేసిన దానికి భగవంతుడు సాయం చేస్తాడు. అయ్యో తప్పు, ఇప్పుడు మనమేం చిన్నపిల్లలు బై మిస్టేక్ పడిపోయింది అనుకో, మనం ఏం చేస్తాం, అరే పోన్లేనన్నా సారీ అని చెప్పేసి అంటాం.
అయ్యో పడిపోయింది, ఏమవుదులే అమ్మా.
అదే మనం పాప ఆడుకుంటూ మీ ఫోన్ తీసుకుని నీళ్ళలో పడేస్తుంది అనుకోండి, ఆ అమ్మాయిని మనం ఏమండగలం, తెలియక పడేసిందని. అదే ఒక పెద్ద వాళ్ళు నేను నేను మీకు ఫోన్ తీసుకుని పడేసాను అనుకోండి, అప్పుడు మీరు నన్ను ఏమంటారు, ఇన్ని విషయాలు చెప్పిన ఆవిడ కావాలని ఫోన్ తీసుకెళ్ళి నీళ్ళలో పడేసింది, అది తెలియదు ఆమెకి అనేసని.
కావాలనే చేసినావు. అవును.
సో భగవంతుడు కూడా మన విషయంలో అలాంటి పరిస్థితే ఉంటుంది. అప్పుడు ఎప్పుడో ఎప్పుడో జరిగిన విషయాలను పట్టుకొని ఇప్పుడు కూడా మేము సమానం, అన్నిట్లో సమానం అంటే అన్నిట్లో సమానమే, ఖచ్చితంగా సమానమే. కాకపోతే ఒక రెస్పెక్ట్ ఉంటుంది కదా మనకు, మనము వాళ్ళకి ఇచ్చే ఒక ప్రధానమైనది.
అవును.
ఇప్పుడు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి అని పూజ చేస్తున్నాం, పార్వతీ పరమేశ్వరుని పూజ చేస్తున్నాం. అంతేగాని పార్వతీ అమ్మవారు తక్కువ వారని కాదు, శివుడు తక్కువ అని కాదు, ఇద్దరు సమానమే మనకి. సో వాళ్ళిద్దరిని పూజ చేసుకుంటున్నాం. సో మన భార్య భర్తలు ఇద్దరు విషయంలో కూడా అలాగే ఉండాలి. శివుడు పరమేశ్వరుడు ఆయన మహాభగవంతుడు భగవంత్ అని మనం ఎలా ప్రార్థన చేస్తామో హస్బెండ్ అలా చూసుకోవాలి వీళ్ళు.
వారు
అది ఇప్పుడు మన శివుడికి పూజ చేసిన నాకు చాలామంది ఆడపిల్లలు అంటారు, నాకు శ్రీరామచంద్రుడు అంటే ఇష్టం అండి, నాకు శివుడు అంటే ఇష్టం అండి అని.
అవును.
వాళ్ళ అనుగ్రహం కావాలంటే వీళ్ళ భర్తను బాగా చూసుకోవాలి.
ఓ అంటే మనం ఎంత పూజించినా వాళ్ళని బాగా చూసుకోకపోతే అనుగ్రహం ఉండదా అమ్మా?
ప్రకృతి మనకు సహకరించదు కదా నాన్న.
ఓకే.
ఇప్పుడు తెలిసిన తప్పు ఇప్పుడు అదే కదా. ఇప్పుడు ఇన్నాళ్ళు మీకు చిన్నపిల్ల ఫోన్ పడేస్తే అయ్యో పాపం తెలియక పడేసింది అనుకో అని మనం ఆ అమ్మాయిని ఏమనలేక మనం ఇంకొక ఫోన్ తీసుకుంటాం. అదే పెద్దవాళ్ళు తీసుకెళ్ళి ఫోన్ నీళ్ళలో పడేస్తే ఎంత కోపం వస్తుంది వాళ్ళ మీద, మనకి ఎంత కోపం వచ్చి ఎన్ని మాటలు మాట్లాడతాం. ఈ లక్షల్లో ఫోన్లు కదా ఈసారి ఇప్పుడు కొనుక్కునే ఫోన్లు నేను.
<chuckles> అవును.
సో ఆ మాట ఎందుకు ఫోన్ ఎందుకు తీసుకున్నా అంటే అదైతే అందరికి అర్థమవుతుందని. అలాగే భార్యాభర్తల విషయంలో కొట్లాటలు జరుగుతున్నాయంటే కారణం ఇద్దరికి ఈగోస్ పక్కన పెట్టేయాలి. ఏది ఉన్నా సరే కోపం ఉంటే ఒక పేపర్ మీద రాసుకోవాలి. మీకు నచ్చలేదు విషయాలు, ఆయన విషయాలు ఏం నచ్చలేదు అన్నీ ఒక పేపర్ మీద రాయండి. రాసి ఒక టేబుల్ పెట్టండి. ఈవినింగ్ వచ్చాక నాకు ఇది చదవండి ఏంటి. ఆత్మ పరిశీలన అంటారు. మనం నిద్రపోతున్నప్పుడు ప్రతిరోజు పొద్దున్న లేచి సాయంత్రం వరకు మనం చేసే పనులు పర్ఫెక్ట్గా చేసామా అని ఒకసారి మనకి మన మనసుకి మనమే ఒక ఒక ప్రశ్న వేసుకుంటే అసలు గొడవ రాదు.
ఓకే.
ప్రతి మనిషి, ఇది భార్యాభర్తలకే కాదు కానీ భార్యాభర్తలు బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ప్రతి మనిషి చేసిన చెప్పిన భార్యాభర్తలతో చేసుకోవడం వల్ల ఏమంటే, పొద్దున్న అనవసరంగా మా ఆవిడని అరిచాను నేను, నేను మా బాస్ మీద కోపాన్ని ఆవిడ మీద చూపించాను, పాపం పిచ్చిది ఆ ఏడ్చుకుంటూ మొహం పెట్టుకొని ఏదో అది అది రెండు మాటలు అనేసింది, ఏడ్చింది అనే ఫీలింగ్ ఆయన కలుగుతుంది, సారీ చెప్తాడు.
చూపించాము.
అలాగే ఈ అమ్మాయికి ఏదో టెన్షన్, ఆఫీస్ టెన్షన్లో ఆయన అరిచేస్తుంది, నువ్వు రెస్పాన్సిబుల్ లేదా, నువ్వు చేయవా, నువ్వు చూసుకోవా, అన్ని నేను చేయాలా అని అరిచింది. ఈ అమ్మాయి వెంటనే ఏమవుతుంది, రిలీజ్ అవుతుంది, తప్పు అయింది కాదు నాదే తప్పు, నేను ఏదో ఫ్రస్ట్రేషన్లో ఆయన మాట్లాడారు అనేది ఒక ఆత్మపరిశీలన. సో ఈ రెండు వీళ్ళు ఒక రెమెడీ అన్నమాట ఇది. ప్రతి ఒక్కరు కోపం వస్తే ఒక పేపర్ మీద మొత్తం వాళ్ళ మీకు వచ్చిన కోపం అంతా రాసేయడమే, అన్ని పాయింట్స్ రాసేసుకోవడమే, వాళ్ళు తిట్టాలనుకుంది కూడా రాసేయడమే.
ఓకే.
రాసిన తర్వాత నైట్ ఆ పేపర్ ఇచ్చినప్పుడు ఒకసారి చదువుకోవాలి, వీటిలో ఇవన్నీ నేను రాసినవన్నీ పొద్దున్న రాసినవన్నీ కరెక్టేనా, ఈ పేపర్ ఇవ్వచ్చా, ఈ పేపర్లో ఎన్ని రైటు ఎన్ని రాంగు, ఎంత నేను ఆవేశంలో రాసానా లేకపోతే నేను ఆలోచించి రాసానా అని ఆలోచించాను అనుకోండి, అక్కడ ఆగిపోతుంది.
ఓకే. ఓకే.
అది భార్య భర్తలు ఇద్దరు చేయగలిగితే అసలు గొడవలు రావు. ఇవన్నీ కాకుండా మామూలుగానే అసలు ఇంట్లో పెద్దవాళ్ళ గొడవలు వచ్చి ఆల్రెడీ ఆల్మోస్ట్ విడిపోయే పరిస్థితి వచ్చింది, వాళ్ళకి ఒక పరిహారం.
ఓకే.
సో వాళ్ళకి ఏం పరిహారం అంటే మన సుబ్రహ్మణ్య స్వామి గుడిలో, సుబ్రహ్మణ్య స్వామి గుడి కానీ లక్ష్మీనరసింహస్వామి గుడి కానీ ఉంది. సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటే చాలా విశేషం, చాలా మంచి ఫలితం వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి గుడిలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ఎవరికి కావాలనుకుంటా, భర్త అనుకూలంగా కావాలంటే భార్య, భార్య అనుకూలంగా కావాలంటే భర్త, ఇద్దరు చేయొచ్చు. ముద్ద కర్పూరం, ముద్ద కర్పూరం అని అమ్ముతారు, అంటే చిన్న చిన్న బిళ్ళలు గట్టిగా ఉంటాయి కదా, అలాంటి దాంట్లో తొంభై గ్రాములు పెద్దది తీసుకోవాలి ముద్ద కర్పూరం.
ఓకే.
ఆ కర్పూరాన్ని పట్టుకొని ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో ఇరవై ప్రదక్షిణాలు చేసి అండి ఒక పీచు తేని కొబ్బరి బొండం, కొబ్బరి బొండం ఈ ముద్ద కర్పూరం ఆ స్వామివారికి ఇచ్చి నాకు మా నా భార్య అనుకూలంగా మారేలా అనుగ్రహించు స్వామి అని చెప్పి దండం పెట్టుకొని ఇలా ఇరవై ఒక్క మంగళవారాలు చేయాలి.
ఓకే.
చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళ జాతకంలో ఉండే గ్రహస్థితులు ఏమైనా ఒకవేళ బాగాలేకపోతే వాళ్ళిద్దరూ మంచి వాళ్ళు అయి ఉండొచ్చు, ఏదో ప్రాబ్లం వల్ల వాళ్ళిద్దరూ గొడవపడినా జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా అన్నిటికీ పరిహారం ఈ మంగళవారం చేయడం వల్ల పోతుంది.
నిజంగా చాలా మంచి పరిహారం అమ్మా. అట్లా నిజంగా కుటుంబంలో కలహాలు ఉన్న భార్యాభర్తలు ఎవరైనా ఉంటే చాలా బాగా యూజ్ అవుతుందమ్మా.
చాలా బాగా మంచిది.
అవును, thank you అమ్మా.
శ్రీమాత్రే నమః.